Welcome back our channel. ఈరోజు నేను చెప్పాలనుకున్న టాపిక్ కూడా నేను అంతకుముందు కూడా చెప్పాను, బబ్బు ఇమ్రాన్ అని ఇద్దరు కలవాలని చెప్పేసి. నేను ఆ వీడియోలు చేస్తున్నప్పుడు కొంతమంది అన్నోన్ పర్సన్స్, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఇమ్రాన్ అన్న సంబంధించిన వాళ్ళు అని చెప్పి నాకు మెయిల్ చేయడం జరిగింది, నా ఫోన్ నెంబర్ అడగడం జరిగింది. నేను మీకు డీటెయిల్గా చెప్తున్నా, వాళ్ళు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు, వార్నింగ్ కాదు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. తప్పులేదు, వార్నింగ్ ఇవ్వడంలో తప్పులేదు. ఎందుకనంటే నేను ఇద్దరు కలవాలి అనుకుంటున్నా, వాళ్ళకి కలవటం ఇష్టం లేదు అన్నది ఇప్పుడు క్లారిటీ అయింది. అది కూడా నేను మీకు చెప్తున్నాను. వాళ్ళకు సంబంధించి నా నెంబర్ అడుగుతున్నారు, ఓకే, నా మెయిల్ ఐడి ఇచ్చాను, ఏదైనా ఉంటే మెయిల్ ఐడిలో చెప్పొచ్చు, మాట్లాడవచ్చు. కానీ నాకు సంబంధించి నేను ఒక క్లిప్పింగ్ పెడతా చూడండి దీంట్లో. వాళ్ళు నా ఫోన్ హ్యాక్ చేయాలనుకుంటున్నారు, కానీ ఇది ఇమ్రాన్ అన్న సంబంధించిన వాళ్ళు కాదు అని నాకు బలమైన నమ్మకం. ఎందుకనంటే ఆయన ఇట్లాంటి వ్యవహారాలు ఆయన చేయడు. ఆయన పేరు చెప్పుకొని ఎవరో కొంతమంది చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఇమ్రాన్ అన్న చేయాలి అనుకుంటే డైరెక్ట్ ఫోను అనేది అవసరం లేదు, మెయిల్ అయినా పెట్టొచ్చు ఆయన, అప్పుడు నేను రెస్పాండ్ అవుతాను. ఇప్పుడు ఎందుకనంటే నేను రెస్పాండ్ అవ్వడానికి కారణం, ఎవరో అన్నోన్ పర్సన్ తెలియని వాళ్ళకి నేను ఏ విధంగా నేను రెస్పాండ్ అవ్వాలి మీరు చెప్పండి. నేను బబ్బు ఇమ్రాన్ అన్న ఇద్దరు కలిసి చేస్తే బాగుంటుంది. ఇప్పుడు సంబంధించి ఏదో అంటే వ్యూస్ వస్తున్నాయి అంటే టాప్ లెవెల్లో ఉంది ఈ ఛానల్స్ కాబట్టి వెంటనే ఒక్కసారినే తగ్గదు. గ్రాడ్యువల్గా 10 రోజులు, 2 వారాలు, 3 వారాలు బబ్బు లేని లోటు తెలుస్తూ ఉంటే ఆటోమేటిక్గా నా కామెంట్ బాక్స్లో చూడండి, చాలామంది కూడా బబ్బు లేకపోవడం వల్ల మేము వీడియో చూడటం మానేసాం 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 అని చెప్పి పదే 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 చెప్తున్నారు. ఇప్పటికైనా సరే పెద్ద గొడవలు కూడా ఏం జరుగుండవు నాకు తెలిసి. ఎవరో పుల్లలు పెట్టడం వల్ల ఇది జరిగింది. అది కట్టప్ప అని చెప్పి క్లారిటీగా చెప్పాడు. కట్టప్పతో
మెయిన్ Imran anna పాడైపోయేది కారణం వచ్చేసి వాళ్ళున్న చుట్టుపక్కల ఎవరైతే హర్షన్న, కట్టప్ప అని ఉన్నారో వాళ్ళ వల్ల ఖరాబ్ అయిపోతుండు.
పాటు ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు, ఆ విషయం నాకు తెలుసు. కానీ అతను నేను డైరెక్ట్ చేయట్లేదు. ఎందుకనంటే కట్టప్ప అనే వ్యక్తి ఆల్రెడీ చాలా న్యూసెన్స్ పర్సన్. అయితే ఏదైతే అదైంది నేను చెప్పేస్తున్నా ఓపెన్గానే, అతను ఏ విధంగా కూడా pareshan boys టీంలో కరెక్ట్ అయిన వ్యక్తి కాదు. అతని వల్ల నేను వెళ్ళిపోయానని చెప్పి బబ్బు కూడా మొన్న వీడియోలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే అంటే ఇమ్రాన్ పేరు చెప్పుకొని ఎవరైతే నా దగ్గరికి వచ్చి బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చెప్తున్నాను, నాది Vijayawada, Vijayawada వచ్చి ఫోన్ చేయండి, తప్పులేదు. నేను ఆల్రెడీ నాది జేఎం జాబ్స్ అనే ఛానల్ ఉంది. అదేంట్రా అంటే మీరు ఎవరైతే ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో ఆ ఛానల్ ద్వారా దగ్గర దగ్గర 700 మందికి కానిస్టేబుల్ సంబంధించి కోర్టులో ఉంటే వాళ్ళకి ఆర్డర్ ఎలా ఉంటుంది, ఆర్డర్లు ఏంటి, వాళ్ళ లాయర్ ఏ విధంగా వాళ్ళని ఇచ్చేస్తున్నాడు, ఏ లాయర్ దగ్గరికి వెళ్తే మంచిది, వాళ్ళకు సంబంధించిన లీగల్ ఆస్పెక్ట్స్ మొత్తం కూడా వాళ్ళకి చెప్తా, వాళ్ళని గైడ్ చేస్తున్నా. మీరు కొంతమందికి ఇచ్చుంటారు, ఓకే, డబ్బులు ఇచ్చుంటారు, సాయం చేస్తుంటారు. కానీ నేను 700 మంది 800 మందికి కూడా ఉద్యోగం. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అని అంటారు. దగ్గర 700 మంది 800 మంది వరకు ఉద్యోగం గురించి పోరాడుతున్నారు. వాళ్ళకి లీగల్గా ఎట్టగా వెళ్ళాలి ఏంటి అన్న దాని గురించి నేను చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించి కూడా నేను వాళ్ళకి సంబంధించిన లాయర్ ఏ లాయర్ అయితే బెస్ట్, ఏ లాయర్ అయితే దగ్గరికి వెళ్తే మీకు పని అవుద్ది అన్న ప్రతి ఒక్కటి కూడా మీరు ఎన్ని వందల మందికి సాయం చేశారో తెలియదు, కానీ ఈ 700 మంది 800 మందికి ఉద్యోగం రావటం కోసం నేను శతవిధాలా ప్రయత్నిస్తున్నాను. నేను నా ఫ్రెండ్స్ చాలామంది కూడా దానికి సంబంధించి ఇచ్చేస్తున్నా. మీరు దానికి సంబంధించిన వాళ్ళ లాయరు నన్ను వార్నింగ్ ఇచ్చి, మీరు స్వీట్ వార్నింగ్ ఇచ్చి, ఎవరికి నేను భయపడాలి చెప్పండి? నేను ఎవరికి భయపడాలి? ఇప్పుడు వరకు నేను కొంతవరకే చెప్పాను బబ్బుకి జరిగిన అన్యాయం గురించి. నెక్స్ట్ వీడియోలో బబ్బుకి ఏ విధంగా అన్యాయం జరిగింది, బబ్బుకి ఇప్పుడు ఇద్దరు కలిసి ఒక వ్యాపారం చేసినప్పుడు ఆ వ్యాపారంలో సమాన వాటా జరుగుద్దా, అది సరే పెద్దలు కాబట్టి 60-40 రేషియోలో తీసుకోవాలి, లేదు వాళ్ళు తీసుకోవాలా వాళ్ళు అడిగారా లేదా అన్నది నాకు తెలియదు. కానీ బబ్బుకి అన్యాయం జరిగిందని నేను అంటున్నా. జరగలేదని ఒక వీడియో రిలీజ్ చేయండి, లేదంటే బబ్బుతో చెప్పేయండి. చెప్పిస్తే నా దగ్గర నుంచి వీడియో రాదు కదా, అప్పుడు మీరు నన్ను కూడా వార్నింగ్ అవ్వడం తగ్గిపోద్ది కదా. మీరు నాతో డైరెక్ట్ మాట్లాడవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఒకసారి మెయిల్లో మాట్లాడండి, లేదంటే నా ఇన్స్టా ఐడి ఇస్తాను, లేదంటే టెలిగ్రామ్కు సంబంధించింది ఇస్తాను, ఏదైనా పర్లా. కానీ బబ్బుకి అనేది మీ ఇద్దరు కలిసి చేస్తే బాగుంటుందన్న ఒక ఉద్దేశంతో నేను చేస్తున్నాను తప్ప దీంట్లో ఎటువంటి దురుద్దేశం లేదు. దీనికి ఏది కూడా ఆపాదించొద్దు, ఎవరో కూడా దీన్ని ఇచ్చేయొద్దు. ఎందుకనంటే బబ్బు అనే వ్యక్తి మంచోడు, Imran anna అనే వ్యక్తి మంచోడు. వీళ్ళిద్దరిలో వేరే వాళ్ళు దూరి వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప ఎవ్వరూ మంచోళ్ళు కాదు అని చెప్పట్లేదు, ఇద్దరూ మంచోళ్ళే. కానీ ఇట్లా చేయటం కరెక్ట్ కాదు. ఒక వ్యక్తికి ఇప్పుడు ఇది టాప్ మోస్ట్ ఛానల్స్ ఉన్నాయి, ఒక 3 ఛానల్స్. ఆ ఛానల్స్ గురించి కూడా చేస్తా వీడియో రేపొద్దున. ఆ ఛానల్స్ ఎవరో ఎట్టా వచ్చినాయి ఏంటి, ఎవరి పేరు మీద ఉన్నాయి ఏంటి, వాళ్ళకి సంబంధించిన అమౌంట్ ఎట్టా వెళ్ళొద్ది ఏంటి అన్నది. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే బబ్బు సంబంధించిన ఛానల్ బబ్బుకి ఇచ్చి ఈ 4-5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు బబ్బు Babbu 07 pareshan babbu 07 అనే ఛానల్ ఈ 4-3 సంవత్సరాల్లో ఓకే కంటిన్యూ అయింది. కరెక్ట్గా ఒక్క నెల వాళ్ళ చేతికి వెళ్ళంగానే 2 స్ట్రైకులు ఏ విధంగా పడతాయి? ఎందుకు వేస్తారు 2 స్ట్రైకులు? అంటే కావాలని జరిగిందా, అనుకోకుండా జరిగిందా, వాళ్ళ చేతులారా వాళ్ళు చేసుకున్నారా, బబ్బు ఏమైనా చేసుకున్నాడా? బబ్బుకు తెలుసు, అయినా స్ట్రైకులు ఎందుకు, 2 స్ట్రైకులు ఎందుకు పడితే ఇప్పటి వరకు ఆ ఛానల్లో వీడియో ఎందుకు రాదు? నేను ప్రతి ఒక్కటే నాకు అనుమానాలు ఉన్నాయి. కానీ అనుమానాలు క్లియర్ చేయాలంటే మీరు బబ్బుని తీసుకొచ్చి క్లియర్ చేయండి, నా వీడియో లాగుతాయి. ఎందుకనంటే బబ్బు అనే వ్యక్తి ఉంటే వ్యూస్ ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు వస్తున్నాయి అని, మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. మీకు ఛానల్ అనాలిటిక్లోకి వెళ్ళి అసలు ఎంతవరకు చూస్తున్నారు, వీడియో ఫుల్గా చూస్తున్నారా లేదా అన్నది మీరు చెక్ చేసుకుంటూనే ఉంటారు. ఆటోమేటిక్గా ఇంకొక నెల రోజులు ఆ తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారన్న. ఎందుకనంటే ఇద్దరు కలిసి ప్రారంభించినప్పుడు వాళ్ళిద్దరు అనేది మీకు ఉండాలి సపోర్టుగా. వాళ్ళు లేకపోతే నేను మరీ మరీ చెప్తున్నా, బబ్బుని తీసుకోండి, ఏదైతే అదైంది, కోపతాపాలన్నీ ఉంటాయి ఒక ఇంట్లో అన్నాక, అటువంటిప్పుడు మీరు కూడా తీసుకుంటే బాగుంటుందని నేను ఇప్పటికీ చేస్తున్నా వీడియో. వాళ్ళ కంటెంట్ వీడియోలు చేస్తుంటే కోపాలు వచ్చి మీరు కాదు మీ పేరు చెప్పుకొని కొంతమంది ఇదవుతున్నారు. దానికి సంబంధించి నేను మరీ మరీ చెప్తున్నా. ఇంకా వీడియోస్ చేస్తాను, మీరు బబ్బుని పిలిచి బబ్బుతో మాట్లాడి మీరు వీడియోస్ తీసుకోండి. ఎందుకనంటే బబ్బు అని ఎందుకు అంటున్నానంటే ఒక ఫ్యామిలీలో అందరూ కలిసి ఉన్నప్పుడు ఒక వ్యక్తిని పక్క పట్టడం అంటే కరెక్ట్ కాదు. ఆ ఒక్క ఉద్దేశమే. రేపొద్దున మీరు చూసుకోండి, కంటిన్యూగా వీడియోస్ అనేవి వస్తాయి. దాన్ని బట్టి నేను చెప్పేది కరెక్టా కాదా అనేది మీరు ఒకసారి బేరే చేసుకోండి. ఈ వీడియో.